ఇన్నర్వీల్ క్లబ్ దివాస్ సంస్థ మాట్లాడిన మన ప్రెసిడెంట్ స్వరూప గారికి ముందుగా ధన్యవాదాలు. అలాగే సెక్రటరీ మొత్తం వాళ్ళ ఇయర్ ప్రోగ్రామ్ అంతా కూడా వాళ్ళు చేసిన యాక్టివిటీ అంతా మన ముందు పెట్టారు. అంటే మంత్లీకి 1-2 ప్రోగ్రామ్స్ ఏంటంటే వాళ్ళు చేస్తూ ఉన్నారు. చాలా మంచి ప్రోగ్రామ్స్. అంటే ఉమెన్కి సంబంధించి వాళ్ళలో అవేర్నెస్ కానీ, అట్లాగే వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ డెవలప్ చేయడానికి కానీ అది చాలా ఉపయోగకరం ఈ రోజున. అలాగే MBVK కూడా అలాంటి ప్రోగ్రామ్సే ఇక్కడ గత అంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత 2016 నుంచి ఇక్కడ అనేక ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. దీనిలోనే టైలరింగు, ఎంబ్రాయిడరీ, మిషన్ ఎంబ్రాయిడరీ, అట్లాగే పెయింటింగు, కింద కంప్యూటర్స్ కోర్సు, ఆ పక్క బిల్డింగ్లో బ్యూటీషియన్ కోర్సులు, ఇలాంటి అనేక రకాల యాక్టివిటీ జరుగుతున్నాయి. ఇవి కాకుండా మహిళల్లో ఉన్న ఎందుకంటే ఇప్పుడు చాలామంది చాలా కష్టంతో వచ్చాం, నేర్చుకోగలమా, మనకి అది మనం ఆ పని మనకు వర్క్ మనకు వస్తుందా అని చెప్పేసి చాలా డౌట్స్తో ఆ ఫ్రెండ్స్ చెప్పి ఆ రకంగా పేపర్లో చూసి అలా జాయిన్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంట్లో కూడా మళ్ళీ పర్మిషన్ తీసుకుని పిల్లల్ని టైంకి మళ్ళీ స్కూల్ నుంచి తీసుకురావాలి, స్కూల్కి వెళ్ళి మళ్ళీ వాళ్ళకి భోజనం పెట్టాలి, ఇవన్నీ వాళ్ళు మొత్తం చూసుకుంటూనే ఈ టైలరింగ్లో పాల్గొన్నారు. 4 months training tailoring, అట్లాగే బ్యూటిషియన్ కోర్స్ కూడా 4 months. ఆ రకంగా కుటుంబ బాధ్యతలు చూస్తూనే ఈ టైలరింగ్లో నేర్చుకుని వాళ్ళు ఈ రోజున మీ అందరు చూసుంటారు ఏ రకంగా వాళ్ళు 4 monthsలోనే ఎట్లా డెవలప్ అయ్యారు, ఏ రకంగా వాళ్ళు ఆ డ్రెస్సులు రకరకాల మోడల్స్ బాగా కుట్టారు. ఇక్కడ టీచర్స్ ఉన్నారు. గాయత్రి ఇక్కడ MBVKలో లేమా గాయత్రి నేర్పుతుంది. అలాగే ఇందిర, రాణిగారి తోట, మల్లేశ్వరి దుర్గాపురం. ఆ రకంగా టీచర్స్ కూడా వాళ్ళు చాలా సాటిస్ఫై. ఎందుకంటే ఇంతకుముందు సోషల్ మీడియాలో తను ఫణి మాట్లాడిచ్చాం, అమ్మాయిలు అసలు ఏంటి మీ ఒపీనియన్స్ చెప్పమని, మీరు రాకముందు లేట్ అయిందని మాట్లాడిస్తే, మేము వచ్చాం, కష్టంగా వచ్చాం, ఇష్టంగా వెళ్తున్నాము, మా పీరియడ్ అయిపోయింది. 4 monthsలో టీచర్స్ బాగా వాళ్ళు అంటే ఇది నాకు రాలేదు అంటే మళ్ళీ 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 చెప్పండి అంటే దాన్ని డౌట్స్ క్లియర్ చేయటంలో కూడా టీచర్స్ బాగా నేర్పారు అని చెప్పేసి దీన్ని మాకు దీని నుంచి మేము అంటే ఇక్కడితో ఆకుండా దీన్ని మాకు ఫైనాన్స్గా మేము కుటుంబానికి ఉపయోగపడే విధంగా దీన్ని నిర్వహించాలనుకుంటున్నామని చెప్పి చాలా బాగా ఇందాక మాట్లాడారు. ఆ వీడియోలు మేము సోషల్ మీడియాలో పెడతాము. అందుకని ఇదేదో సరదా కోసమో లేకపోతే కాలక్షేపం కోసమో ఇంట్లో బోరు కట్టో వచ్చిన వాళ్ళు కాదు. దీనిలో MBA చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు, డిగ్రీలు, పీజీలు చేసిన వాళ్ళు, వీళ్ళంతా అనేక మంది. ఎందుకంటే బయట జాబ్స్ లేవు, అన్ఎంప్లాయ్మెంట్ బాగా పెరుగుతుంది. కుటుంబంలో హస్బెండ్ ఇన్కమే సరిపోవట్లా, స్టడీ పెరిగింది, పిల్లలకి చదువు ఖర్చులు పెరిగినాయి. రెండోది ఇంట్లో రోజువారీ మనకి అవసరాలు, నిత్యావసర వస్తువులు పెరగటం, ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున పెరగడం, కరెంట్ ఛార్జీల దగ్గర నుంచి బర్డెన్ అవుతోంది. అందుకని మనం కూడా ఇంతకుముందు వేడి నీళ్ళకి చన్నీళ్ళు అనేవాళ్ళు. ఆడవాళ్ళని ఎంత జాబ్ చేసినా కానీ వేడి నీళ్ళకి ఆడవాళ్ళంటే భర్త సంపాదన మీద వాళ్ళ మీద చేయి చాచి బ్రతకగలిగే వాళ్ళని ఆ మాట అనేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా అన్ని రంగాల్లో మనం ఉంటున్నాం. ఈ రంగంలో మహిళలు లేరని చెప్పడానికి ఈ రోజున లేదు. మహిళలు కూడా అవకాశం ఉన్న హై స్థాయిలో చదువుకోగలిగిన వాళ్ళు ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు, అంతరిక్షంలోకి అడుగుపెట్టారు. ఇట్లా అన్ని రంగాలులో మహిళలు ఛాలెంజ్గా తీసుకుని వాళ్ళ కెరీర్ డెవలప్మెంట్ కోసం వాళ్ళు చూస్తున్నాం. ఇంతకుముందు 16, 17 ఏళ్ళు రాగానే మ్యారేజ్ అనేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ మాట పిల్లలు అన్నిట్లా 30 వచ్చినా కానీ మేము ముందుకు రావట్లేదు అనేసరికి కంగారు పడే కుటుంబాలు కూడా ఉన్నాయి. అంటే ఏజ్ బారైపోతా ఉంది అని చెప్పేసి భయపడే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని మా కెరీర్ ముందు అని చెప్పేసి ఆ రకంగా కెరీర్ డెవలప్మెంట్ కోసం మా అమ్మాయిలు చాలా వాళ్ళ స్టడీ అది దాన్ని కంప్లీట్ అయ్యి జాబ్లో సెటిల్ అయ్యేదాకా మ్యారేజ్కి ముందుకు రాని పరిస్థితి ఉంది. ఆ రకంగా ఇవాళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటమే కాదు, చివరికి పేరెంట్స్ని కూడా వాళ్ళు వాళ్ళ ఫైనాన్స్ ట్రబుల్స్ ఉంటే దాన్ని వాళ్ళని సేవ్ చేసే పరిస్థితి కూడా ఈరోజు మనకు కనపడతా ఉంది. అందుకని మహిళలు ఈరోజు వాళ్ళ కుటుంబంలో వేడి నీళ్ళకి చన్నీళ్ళు కాదు, వీళ్ళే వేడి నీళ్ళు అవుతున్నారు, చన్నీళ్ళు మగవాళ్ళు అవుతున్నారు చాలా కుటుంబాల్లో. అందుకని మనం ఇప్పుడు నేర్చుకున్న వాళ్ళు కూడా ఆ పద్ధతిలో ఇప్పటికే బ్యూటీషియన్ కోర్సులో నెలకి 10,000 పైన సంపాదించే వాళ్ళు, అట్లాగే టైలరింగ్లో ఇంటి దగ్గర మిషన్లు పెట్టుకుని ఆ రకంగా వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కునే వాళ్ళు ఆ పద్ధతిలో ఏంటంటే ఈరోజు ఉన్నారు. అట్లాగే దివాస్ మనకి పరిచయం అయ్యి కొద్ది కాలం అయినా కానీ చాలా హెల్ప్ఫుల్గా వాళ్ళు ఏదైతే వాళ్ళు ఎయిమ్ పెట్టుకున్నారో ఆ ఎయిమ్ ఇక్కడ సక్సెస్గా నడుస్తుందని 1-2 సార్లు మనకు దగ్గరికి వచ్చి MBVKకి వచ్చి చూసి ఆ తర్వాత ఇంప్రెస్ అయ్యి మనకి అనేక రూపాల్లో సహకారాన్ని అందిస్తున్నారు. దీన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. ఈ రకమైన కోఆర్డినేషన్ ఏంటంటే భవిష్యత్తులో కూడా ఉండాలని చెప్పేసి మేము స్వరూప మేడంని అట్లాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా కోరుకుంటున్నాం. ఆ రకంగా భవిష్యత్తులో కూడా ఇంకా అనేక రకాల, ఎందుకంటే టెలిఫోన్ మెకానిక్ ఇట్లా, అట్లాగే స్కూటర్ ఊరికే టైలరింగ్ ఇంకోటో కాకుండా ఇంకా కొన్ని వేరు వేరు వాటిల్లో కూడా మహిళలు వెళితే బాగుంటుంది అనేది అభిప్రాయం ఉంది. ఇప్పుడు మగ్గం వర్క్ ఇట్లాంటివి కూడా పెట్టాలని, రోలింగ్ ఒకటి పెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే సొసైటీలో ఏదైతే ఇంపార్టెన్స్ ఉంటుందో అట్లాంటి కోర్సులన్నీ కూడా పెడితే బాగుంటుంది అనేది ఉద్దేశం ఉంది. భవిష్యత్తులో అలాంటివన్నీ కూడా, టెలిఫోను రిపేరింగ్ కూడా చాలా అవసరం ఈ రోజున. ఇవాళ ప్రతి వాళ్ళ పిల్లల చేతుల దగ్గర నుంచి ఫోన్స్ ఉంటున్నాయి. రిపేర్ వస్తే అవతల పారేయాలి తప్ప మళ్ళీ దాన్ని యూజ్ చేసే అవకాశం ఉంది. అట్లాంటి కోర్సులు కూడా పెట్టి ఇప్పుడు కంప్యూటర్ కోర్సు చాలా బాగా నడుస్తుంది. మొన్ననే వాళ్ళకు కూడా రోటరీ క్లబ్ వాళ్ళే వాళ్ళ మీటింగ్ సర్టిఫికేట్స్ ఇచ్చారు. చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. మనకి ఇక్కడ దివాసు స్వరూప గారు మొన్న ఒక ఫైవ్ మిషన్స్ ఇచ్చారు. అట్లాగే రోటరీ క్లబ్బు దాదాపు 135 మిషన్స్ ఇక్కడ అందజేశారు. 5 సెంటర్స్లో ఆ మిషన్స్ నడుస్తూ ఉన్నాయి వాళ్ళ ఇచ్చిన సహాయంతో. అందుకని భవిష్యత్తులో కూడా ఇలాంటి సహాయ సహకారాలు ఉండాలని మా వంతుగా మేము మీకు కావాల్సిన హెల్ప్ మీరు పెట్టిన ప్రోగ్రామ్స్లో కూడా ఇన్వాల్వ్ అయ్యేదానికోసం మేము కూడా ప్రయత్నం చేస్తామని ముందుగా అందరికీ ఇక్కడికి హాజరైన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ MBVK తరఫున మీ అందరికీ నమస్కారాలు.